parasa Tv ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభై తొమ్మిదవ భాగం హైస్కూల్ పర్వంలో ఇరవై ఎనిమిదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఇంకా రెండు భాగాల్లో హైస్కూల్ పర్వాన్ని ముగించడం జరుగుతోంది. కొంచెం ఆలస్యం అవుతూ వచ్చింది హైస్కూల్ పర్వం ఎందుకో. ఇంకా ఆ లోపాన్ని సరిచేసుకుని త్వరితంగా కాలేజీ పర్వంలోకి ప్రవేశించి తొందరగా కాలేజీ పర్వాన్ని కూడా ఒక పది పన్నెండు భాగాలతోనే కాలేజీ పర్వం ముగించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈరోజు పదవ తరగతి పబ్లిక్ హడావిడి. పదవ తరగతి అంటేనే పబ్లిక్, అందరికీ కూడా అదొక పెద్ద గండం. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఆ ఆ సంవత్సరాల్లో టెన్త్ క్లాస్ చదివిన బ్యాచ్ నువ్వు seventy eight seventy nine batch అంటాం అన్నమాట. అటువంటి బ్యాచ్లో ఎలా ఉందని పబ్లిక్ అంటే ఇంకా చాలా భయం. వందకి నలభై మంది కంటే పాస్ అయ్యేవారు కాదు ఆ రోజుల్లో. థర్డ్ క్లాసులో అయినా సరే పాస్ అయితే గొప్ప. ఆరు వందల మార్కులకి మూడు వందల అరవై మార్కులు ఫస్ట్ క్లాస్. అది దాటి ఇంకొక నాలుగైదు మార్కులు, ఒక ఇరవై మార్కులు, యాభై మార్కులు అంతే తప్ప ఎవరికి కూడా నాలుగు వందలు దాటి వెళ్ళేటువంటి సందర్భాలు చాలా తక్కువగా ఉండేవి. రెండు వందల గ్యాప్ ఉండేది మొత్తం మార్కులకు అన్నిటికీ కూడా. కానీ ఇప్పుడు రోజులు మారాయి అనుకోండి. అలా సాధించడమే చాలా గొప్ప విషయం ఆ రోజుల్లో. ముందుగా పబ్లిక్ పరీక్షల కోసం హాల్ టికెట్ ఒకటి ఏర్పాటు చేయడం కోసం పుట్టుమచ్చల కార్యక్రమం ఒకటి పెట్టారు. కాస్త కొంతమందికి చాలా ఇబ్బంది అయింది పుట్టుమచ్చలు దొరకడం అనేటువంటిది. మొత్తం మీద ఆ కార్యక్రమం పూర్తి చేశారు. ఫీజు కట్టేశారు, పబ్లిక్ పరీక్ష ఫీజు కట్టేశాము అనేటువంటి భావన రాగానే ఇంకొంచెం ఏదో ఒక ఆందోళన పెరుగుతుంది, ఒక రకమైనటువంటి చైతన్యం కూడా వస్తుంది. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచైనా ఈ రెండు నెలలు అయినా సరే ఖచ్చితంగా ప్రయత్నం చేసినట్లయితే మనం పాస్ అవ్వడం గ్యారంటీ అని, పబ్లిక్ పాస్ అయితే చాలు పదవ తరగతి, ఇంకా మిగతావంతా ఇదిగా ఉండదు, అవన్నీ త ఈజీగా వెళ్ళొచ్చు, ఇది పాస్ అవ్వకపోతే ఇంకా తర్వాత లైఫే ఉండదు అనేటువంటి ఒక భావన. ఒకవైపు కాపీలు స్లిప్పులు అవి పెడుతూ ఉంటే చెకింగ్ ఉంటుంది, స్క్వాట్ వస్తుంది, ఏదైనా చూసినట్లయితే పట్టుకున్నట్లయితే డిబార్ చేస్తారు, మళ్ళీ పరీక్షలు రాయడానికి ఉండదు, ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరంలో డిబార్ చేస్తారనేటువంటి ఒక భయం ఉంటుంది.
చాలామంది మా బ్యాచ్లో స్లిప్పుల మీద ఆధారపడి ఉండేటువంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కొంతమంది లేకపోలేదు, ఉన్నారు. ప్రతి సంవత్సరం ఆ రోజుల్లో స్లిప్పులు బ్రహ్మాండంగా అది అనుభవజ్ఞులుగా ఉండేటువంటి వాళ్ళు ఉండేవారు. కానీ నా వరకు మా ఫ్రెండ్స్లో చాలా వరకు కూడా స్లిప్పుల మీద ఆధారపడడం అనేటువంటిది లేదు. పక్క వాళ్ళ మీద ఆధారపడతాం, ఏదైనా వాళ్ళు చెప్తే చూసుకోవడం అటువంటిది. ఆ విధంగా ఏమైందంటే పబ్లిక్ పరీక్షల కోసం ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళిక, కాస్త ఎక్కువసేపు చదవడం, కాస్త ఏమైనా మాటల్లోకి వెళ్ళిపోతూ ఉంటే కంబైన్డ్ స్టడీస్ కదా బాణాల వారి ఇంట్లో, మాటల్లోకి వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ వెనక్కి రావడం, ఈవేళ ఇదైనా చదవలేదు అని చెప్పేసి రెండు ప్రశ్నలైనా చదువుదామని చెప్పేసి కొంచెం దూరం దూరంగా కూర్చోవడం, ఇలా ఏదైనా కాస్త సెలవు రోజు అలవంటి వస్తే ఆ సామిళ్ళకే వెళ్ళిపోయి ఆ ప్రశాంతంగా ఖాళీ గ్రౌండ్లో దొంగల మీద కూర్చుని కాస్త ఎక్కువసేపు చదవడం, ఇవన్నీ కూడా చేయడం మొదలుపెట్టాం. ఎన్ని చేస్తున్నా మధ్య మధ్యలో సినిమాలు అవి మారుతున్నప్పుడు మాత్రం మనసు అలా లాగేసేది కాస్త. అలా లాగేయడం వల్ల ఏమైందంటే ఓ సినిమా సెకండ్ షోకా ఏదో ఒకటి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అది జరుగుతూనే ఉంది. ఇంకా పబ్లిక్ పరీక్షకు వచ్చేటప్పటికి కొంతమంది సంఖ్య కూడా పెరిగారు. చదువుకోవడానికి వచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి కురసాల రామకృష్ణ వేగేశ్వరపురం నుంచి వచ్చి కొన్ని రోజులు ఉన్నాడు, ఒక పది రోజులు పదిహేను రోజులు ఉన్నాడు. ఇలాగా పబ్లిక్ పరీక్షల టైంలో అతను ఉన్నాడు. సాధారణంగా కురసాల రామకృష్ణ చాలా పద్ధతిగా క్రమశిక్షణగా పెరిగినటువంటి వ్యక్తి. వ్యక్తిగతంగా కూడా అతను అవకాశాలు ఏమున్నా సరే చాలా ఒక డిసిప్లైన్ మెయింటైన్ చేసేటువంటి వ్యక్తి. అందువల్ల అతను మా దగ్గరికి రావడం, సరదాగా ఉండడం, ఇవన్నీ కూడా చాలా బాగానే జరిగింది. బాగా చదివి అతను రావడం వల్ల కూడా కాస్త మేము కూడా కాసేపు అతను చదవమని చదవడానికి ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు, ఏమైనా లెక్కలు అవి కూడా చెప్పేవాడు కొంతమందికి ఏదైనా వస్తే. అందువల్ల చాలా స్వాగతించాం. అయితే పబ్లిక్ పరీక్షలు మొదలైపోయాయి. దారిలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగడం, అందరూ కూడా నమస్కారాలు పెట్టుకోవడం, పరీక్షలు బాగా రాయాలని కోరుకోవడం, బొట్లు అవి పెట్టుకోవడం, మంచి మంచి పెన్నులు రెండు సిద్ధం చేసుకోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. పరీక్షల్లో గమ్మత్తు కూడా జరిగింది. చిన్న సంఘటన. కల్లూరు కాశీ విశ్వనాథ్ అని చెప్పేసి విశ్వనాథ్ అని విశ్వనాథం అని వాళ్ళము. ఆ విశ్వనాథం ఉండేవాడు. ఉషాకుమారికి కజిన్ అవుతాడు. చదువులో కొంచెం ఏవరేజ్. హాల్ టికెట్స్ పబ్లిక్ పరీక్ష సోమవారం నుంచి అయితే శని ఆది సెలవులు వచ్చాయి. శుక్రవారం నాడు ఏం చేశారంటే నెంబర్లు వేస్తారు అన్నీ కూడా. ఓసారి వెళ్ళి చూసొచ్చాం. చూసొచ్చినప్పుడు ఎవరి పక్కన ఎవరు ఏంటి అనేటువంటి తెలిసిపోయింది. అలా తెలిసిపోయిన లిస్టులో ఉషాకుమారి పక్కన పడ్డాడు విశ్వనాథం. ఇంకా చాలా సంతోషించాడు. ఎందువల్లంటే కజినే కాబట్టి తప్పనిసరిగా కొంత సాయం చేసిందంటే పాస్ అయిపోతాడు, నేను పాస్ అవ్వడం గ్యారంటీ అని ఒక ధీమాతో ఉన్నాడు. బిట్ పేపర్ హెల్ప్ జరిగితే చాలా అయిపోతుంది. ఇరవై ఏడు మార్కులకి బిట్ పేపరు, అందులో ఇరవై ఐదులో కనీసం ఇరవై రెండు మార్కుల వరకు ఆ ఉషా కుమార్ బిట్స్ కొట్టేయగలిగినటువంటి మంచి ప్రిపరేషన్ ఉంటుంది. అందువల్ల ఒక ధీమాగా ఉన్నాడు. తను ఎలాగో పది పది మార్కులకి ఎలాగ రాయగలడు, పది పదిహేను మార్కులకి అని పాస్ గ్యారంటీ అనే భావంతో ఉన్నాడు. అయితే ఒక మాస్టరి మేనల్లుడు ఉన్నాడు. ఆ మేనల్లుడిని మా లీడర్, క్లాస్ లీడర్ లక్ష్మీనారాయణ పక్కన వచ్చేటట్టు వేశారు. కానీ లక్ష్మీనారాయణ ఏంటంటే చాలా ఒక ప్రిన్సిపల్స్ మెయింటైన్ చేస్తాడు, ఓ నియమ నిబద్ధత అనేటువంటిది ఉంటుంది. ఎవరు చదివింది వాళ్ళు రాసుకోవాలి అంతే, చూపించడాలు అలాంటివేమీ ఉండవు. కానీ అతన్ని పాస్ చేయడం కోసం అతని పక్కన బాగా చదువుతాడు కాబట్టి అతని పక్కన వేయాలని వేశారు. వేసేటప్పటికి మా అందరికీ తెలిసిపోయింది, ఇతను ఏదో చూపెడతాడని చెప్పేసి క్లాస్ లీడర్ పక్కన వేసుకున్నాడు, లీడర్ అంతా ఏమీ చూపించడు కాబట్టి వీడికి ఉపయోగం ఏమీ లేదు అనేటువంటి మాట అనేయడం, అదేమో అతనికి అతనితో కూడా అనేయడం, అతనికి తెలిసిపోవడం, అతను వెళ్ళి మళ్ళీ ఆ మాస్టర్కి చెప్పేయడం, ఆ మాస్టర్ మేనల్లుడే కాబట్టి మామయ్య ఎలా ఉందని చెప్పేయడం, వెంటనే మార్పు జరిగిపోయింది. సోమవారం పొద్దున్న మేము క్లాసులోకి వెళ్ళేటప్పటికి ఏం జరిగిందంటే ఉషాకుమారి పక్కకు ఆ మాస్టర్ మేనల్లుడు వచ్చేసాడు. విశ్వనాథం అన్న అతను వేరొక చోటకు వెళ్ళిపోయాడు, మారిపోయాయి నెంబరింగ్. అప్పుడే అర్థమైంది ఈ అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చు ఏదైనా వ్యవస్థలో అనేటువంటిది. వడ్డించేవాడు మనవాడైతే అనే సామెత ఏమిటో అక్కడ అర్థమైంది. సరే, అతను విశ్వనాథము పాస్ అయ్యాడు, అందరూ పాస్ అయ్యాం అనుకోండి పబ్లిక్ పరీక్షలు. మరి పరీక్షలు జరగడం మొదలుపెట్టినప్పుడు ఆ రోజుల్లో పేపర్ లీక్ అయింది అనేటువంటి ఒక వార్త వస్తూ ఉండేది. పేపర్ లీక్ అవ్వడం అంటే ఎక్కడో చోట పేపర్ బయటకు వచ్చేసింది, అప్పుడు ఆ మొన్నాడు పరీక్షలోకి వెళ్తే అవే వచ్చేస్తాయి అన్నీ కూడా. అలాంటిది ఏదో ఒక పుకారు వచ్చింది, ఎన్ఎస్ పేపర్. పొద్దున్నే ఎన్ఎస్ పేపర్. ఎన్ఎస్ అంటే కొంచెం చాలామంది అంతా చదివేసి ఉన్నాం, బాగానే ఉన్నాం. ఎన్ఎస్ పేపర్ పరీక్షకి లీక్ అయింది అనేటువంటి వార్త పొద్దున్న వచ్చింది. సరే, ఏం చేసామంటే ఎన్ఎస్ పేపరు లీక్ అయింది, ఎక్కడ? రాజమండ్రిలో లీక్ అయింది టా అని.
అప్పుడు ఏం చేసాం, వెళ్ళి ట్రై చేసేద్దాం అనేటువంటి ఒక ఊపు వచ్చేసింది. ఒకళ్ళు బట్టి ఒకళ్ళు, శ్రీరాములు, కురసాల రామకృష్ణ, నేను, బాణాల ఆచారి, పెద్ద సాయి బాణాల ఆచారి, పులవర్తి వీరభద్రరావు, గంధం రామకృష్ణ, ఇలాగా ఆరుగురు కంటే ఎక్కువ. జగన్నాథం కూడా ఉన్నట్టున్నాడు, ఉన్నాడో లేదో తెలియదు కానీ గుర్తులేదు కరెక్ట్గా. ఒక ఆరుగురు తక్కువ కాకుండా ఉన్నాం. సైకిల్ వేసుకుని వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి మధ్యాహ్నానికల్లా రెండింటికల్లా వెళ్ళి కాసేపు అక్కడక్కడ తిరిగి, ఎవరు తెలుస్తుంది, ఏం తెలుస్తుంది, paper tenth class public paper ఎక్కడ ఊరికనే తిరిగాం. తిరిగి డ్రైవర్ రాముడు సినిమా చూస్తాం. రాజమండ్రి అంటే సినిమా కదండి అప్పుడు. ఆ రోజుల్లో ఏంటంటే రాజమండ్రి వెళ్ళామంటే సినిమా చూడకుండా ఎవరు రారు. పబ్లిక్ తెల్లారితే పబ్లిక్ కానీ వెళ్ళిపోయాం రాజమండ్రి సినిమా. వెళ్ళిపోయి డ్రైవర్ రాముడు సినిమా, బ్రహ్మాండమైనటువంటి super hit songs, super hit cinema. ఆ సినిమా చూసేసి కాస్త ఏవో టిఫిన్ చేసేసి మళ్ళీ సైకిల్ ఎక్కేసి కామ్గా సామిళ్ళ దగ్గరకు వచ్చేసి పదకొండింటికో ఏదో టైంలో మొత్తానికి అక్కడ చేరుకొని పడుకుని పొద్దున్నే పరీక్షకు వెళ్ళిపోయాం. అసలు ఎవరైనా టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలో పబ్లిక్ పదిహేను రోజులు ఉందని కానీ అసలు సినిమా చూడరు. అటువంటిది తెల్లారి పబ్లిక్ పరీక్ష పెట్టుకుని రాజమండ్రిలో సినిమాకి ఎవరైనా వెళ్తారండి అసలు? అంటే ఒక ఆకర్షణ అనేటువంటిది, ఒక వ్యామోహం ఉంటే ఎలా ఉంటుందో అనేటువంటిది కూడా ఆ రోజుల్లో పిల్లలకి ఏముంది మరి, టీనేజ్లో పిల్లలకి. అందువల్ల సినిమాకి వెళ్ళిపోయాం. అయితే పరీక్ష బాగానే రాసామనుకోండి, కాస్త నిద్ర చాలలేదు, అలసట ఉంది, అయినా పరీక్ష బాగానే రాసాం. ఆ విధంగా అదొక స్వీట్ మెమోరీ లాంటిది పబ్లిక్ పరీక్షల్లో పెట్టుకుని సినిమాకి వెళ్ళడం అని. ఇంటి దగ్గర వాళ్ళకి తెలియకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని ఎవరికి వాళ్ళు పరీక్ష రాయడం జరుగుతుంది. అలా పరీక్షలన్నీ చాలా వరకు బాగానే వ్రాసేసాం. నాకు చేతనైనంత వరకు నేను నా ప్రక్కనున్న వాళ్ళకి చూపించాను. నాకు వచ్చింది ఏదో పేపర్ చూపించడంలో మనతో పాటు అతను పాస్ అవుతాడు, కలిసి చదువుకున్నటువంటి వాళ్ళని ఎలా వదిలేస్తాం, ఇటుపక్క వాడికి చూపించాం, వెనక వాళ్ళకి చూపించాం, ముందు వాళ్ళకి చూపించాం. అలాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హిందీ నాకు కొంచెం చాలా తక్కువ, ఎలాగో అలా ఆ రోజుల్లో హిందీ ఇరవై మార్కులు వస్తే చాలు, ఆ ఇరవై మార్కులు రావడమే కష్టమైనటువంటి పరిస్థితి అన్నట్టుగా ఉండేది ఒక్కొక్కసారి.
మొత్తం మీద బిట్ పేపరు ఇంకొకళ్ళు ఎవరికో చెప్తుంటే కొన్ని బిట్స్ అవి సహాయం తీసుకుని ఏదో చేసేటప్పటికి హిందీ కూడా జాగ్రత్తగా గట్టెక్కేలాగా దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. పరీక్షలు రాసేసాం, రిజల్ట్స్ కోసం వెయిటింగు. ఆ వేసం కాలంలో ఏమేం జరిగింది అనేటువంటి విషయాలు కూడా మనం చెప్పుకుందాం. ఇప్పుడు రేపటి భాగంలో దాని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు వ్యక్తిత్వ పరంగా చూసినట్లయితే ఈ దగ్గర దగ్గరగా పద్నాలుగు సంవత్సరాలు వయసు దాటుతూ పదిహేనులోకి ప్రవేశిస్తున్నటువంటి సమయం, పదిహేనేళ్ల వయసులోకి వస్తుంది. చిన్న చిన్న మీసములు, అలాగే నిక్కర్లు మానేసి ఫ్యాంట్లోకి వచ్చాను. అలాగే నైన్త్ క్లాస్ నుంచే నేను ఫ్యాంట్లు వేసుకోవడం అలవాటు. తర్వాత వైఖరిలో ఒక బిహేవియర్లో ఏమైందంటే కొద్దిగా పిరికితనం ఉంది, ముందే చెప్పాం కదండి. తటస్థ వైఖరి అనేటువంటిది అలవాటైంది. తటస్థ వైఖరి అంటే ఏమిటి? మనకి కాస్త చెప్పండి, గోడ మీద పిల్లి అంటారు. అంటే ఏమిటి, ఎందువల్ల అలా వచ్చింది? మా ఇంటి దగ్గర చెప్పాను కదండి, చాలా మంది వచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్యలు అవన్నీ చెప్తూ ఉండేవారు. మా నాన్నగారి దగ్గరకు వచ్చి అవన్నీ చూస్తూ ఉండేవారు. ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి గురించి మరొకరు ఆరోపణలు, వాళ్ళవి వినాలి, వీళ్ళవి వినాలి. వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళది కరెక్టు, వీళ్ళు చెప్తున్నప్పుడు వీళ్ళది కరెక్టు. ఇప్పుడు ఎవరిది కరెక్టు? మళ్ళీ రెండు రోజుల్లో వాళ్ళిద్దరూ కలిసిపోవచ్చు. మనం ఏదైనా అన్నది చూసుకుని ఆ పాయింట్ మీద వాళ్ళిద్దరూ మనసులో పెట్టుకుంటారు. వాళ్ళు ఇంతకుముందు గొడవ పడ్డారు, అదంతా అనవసరం. అందువల్ల ఈ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కొన్ని వ్యవహారాలు. అటువంటి వాటికి తటస్థ వైఖరే చాలా ముఖ్యం. మరి అంతేకాకుండా తులారాశి నా రాశి, తర్వాత ఇప్పుడు పెద్ద తర్వాత కాలంలో చెప్తే తులారాశి అంటే తక్కెడే, అంటే బ్యాలెన్సింగ్గా ఉంటుంది, ఎప్పుడు బ్యాలెన్సింగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ లక్షణమే మరి అలవడిందో ఏంటో తెలియదు కానీ తటస్థ వైఖరిగా అంటే నొప్పించక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లుగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం, చేతనైతే దాంట్లో చేయగలిగినంత వరకు ఏదైనా ఉంటే చేయడం, అంతకు మించి వెళ్ళకుండా ఉండడం అనేటువంటి ఒక వైఖరి, ఒక విధానం అలవాటైపోయింది. ఒక విధంగా ఇది కొంచెం అంత పూర్తిగా అంత తటస్థ వైఖరి మంచిది కాదు. కొన్ని కొన్ని విషయాల్లో దూకుడు స్వభావం ఉండవలసి వస్తుంది, నిర్ణయాలు అవి తీసుకోవలసి వస్తుంది. అందువల్ల నిర్ణయాలు తీసుకోవడంలో ఒక జాప్యం కూడా పనిచేయదు. ఇప్పటికే అదే లక్షణం వల్ల ఏమంటారు, నువ్వు తొందరగా నిర్ణయాలు తీసుకో, బోల్డ్ సేపు ఆలోచిస్తావు, అంతసేపు ఆలోచించకూడదు అంటుంటారు. దానివల్ల కొంతమందితో గొడవ వస్తూ ఉంటుంది.
అందువల్ల తప్పదు, వ్యక్తిత్వాన్ని బట్టే మనిషి ఉంటాడు. వ్యక్తి ఉన్నాడంటే వాళ్ళలో ఒక వ్యక్తిత్వం ఉంటుంది. అందరిలోనూ ఒక్కొక్క రకమైన వ్యక్తిత్వం ఉంటుంది, ఒకే రకంగా ఉండదు. కానీ ఆ వ్యక్తిత్వం ఎంతమందికి సూట్ అయితే అంతమందికి ఆమోదయోగ్యుడవుతాడు. సూట్ అవ్వనిటువంటి వాళ్ళకి విరోధిగానే ఉంటాడు, ముభావంగానే ఉంటాడు, వ్యతిరేకంగానే ఉంటాడు. ఇది సైకలాజికల్గా ఉండేటువంటి కార్యక్రమం. మరి ఇంకా రెండే భాగాల్లో ఈ హై స్కూల్ పర్వాన్ని ముగించదలుచుకున్నాను. తర్వాత పర్వాలన్నీ కూడా ఇంకా చాలా ప్రత్యేకంగా ఉండేలా కాస్త రికార్డింగ్, కాస్త ఎడిటింగ్లో కొంచెం కొంచెం అనుభవం వచ్చింది కాబట్టి ఇంకా ఎన్ని కొత్త మోడల్స్గా ఎలా చేయొచ్చు అనేటువంటి దానిని కూడా ప్రయోగం చేస్తున్నాను. రేపటి రోజు తప్పనిసరిగా ఇంకో భాగం ఇచ్చేస్తాను. ఎల్లుండి కల్లా హై స్కూల్ పర్వాన్ని పూర్తి చేస్తాను. మరి మీ అందరూ అభిమానించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. ఆలస్యం అవుతుంటే మీకు కాస్త ఇంట్రెస్ట్ ఉండదు. అందువల్ల ఆ ఆలస్యం కాకుండా ఇంకా వరుస కంటిన్యూ అయ్యేలా మంచి ఆసక్తిగా ఉండే పర్వాలు ఇంకొచ్చేవన్నీ కూడా అవన్నీ కూడా చాలా ఆసక్తిగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ ఎప్పటిలాగా ప్రోత్సాహాన్ని అందించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ కామెంట్ తోటి parasa Tvని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.